ఆలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సమావేశం ఘనంగా నిర్వహించబడింది. టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి ఆదేశాల మేరకు ఈడిగా గోవిందగౌడ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున టాక్సీలు బయలుదేరాయి. ఈ కార్యక్రమంలో మండల యువనేత రాజేంద్ర గౌడ్, హోళగుంద మండల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ సభ్యులు, ఎంపీపీ, మాజీ ఎంపీపీలు, అలాగే తెలుగు యువత, ఐటీడీపీ, టీఎన్ఎస్ఎఫ్, టీఎన్టీయూసీ, CBN army కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా వైకుంఠం జ్యోతి అభిమానులు ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొని తమ మద్దతు తెలిపారు.
ఆలూరుకి మన వైకుంఠం ఇన్ఛార్జ్, ఆలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి వైకుంఠం జ్యోతి మేడం గారు మరియు స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మన వైకుంఠం శివప్రసాద్ గారి ఆదేశాల మేరకు టీడీపీ సీనియర్ నాయకులు ఈ గోవిందగౌడ్ గారు మరియు టీడీపీ హొళగుంద మండలంలోని వివిధ గ్రామాల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిపి ఆలూరుకి ఈరోజు బయలుదేరడం జరిగింది. సుమారుగా 20 నుంచి 30 బండ్లతో బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన బీద రవిచంద్ర యాదవ్ గారు ఎమ్మెల్సీ ముఖ్య అతిథిగా హాజరవుతారు. మరియు అలాగే తిక్కారెడ్డి గారు కూడా హాజరవుతున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఉద్దేశంతో మన గోవిందగౌడన్న గారు భారీ సంఖ్యలో మండలంలోని వివిధ నా కూటమి నాయకులతో కలిపి భారీ సంఖ్యలో బయలుదేరడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నాను.